ఆరోగ్యానికి ఆరోగ్యం, తినడానికి చాలా రుచిగా ఉండే తోటకూర పులుసు రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. పులుసు అనగానే మీరు దయచేసి పక్కన పెట్టద్దు. ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే చేసి చూసుకోండి, చాలా టేస్టీగా అయితే వస్తుంది. మా ఇంట్లో కూడా పేర్లు నచ్చకుండా చాలా కూరలు అయితే పక్కన పెట్టేస్తారు, కానీ తిన్న తర్వాత మళ్ళీ మెచ్చుకొని ఇంకోసారి అయితే కలుపుకుంటారండి. అందుకే నేను మీ విషయాన్ని మీకు కూడా మెన్షన్ చేస్తున్నాను. ముందుగా సన్నగా కట్ చేసుకున్న తోటకూరని ఒకటికి రెండు సార్లు అయితే మంచిగా వాష్ చేసుకొని కుక్కర్లో అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇది బయట కొన్న తోటకూర అయితే కాదు, మా మేనత్త గారు తన పొలంలో అయితే పండించి ఫ్రెష్గా అయితే పంపించారండి. ఎటువంటి పెస్టిసైడ్స్ కూడా యూజ్ చేయకపోయేసరికి చాలా ఫ్రెష్గా లేతగా అయితే ఉంది. సో నేను అది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోకుండా త్వరగా అయితే వండేయాలని చెప్పేసి పెట్టేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టమాటో కట్ చేసింది దాంట్లో ప్లేస్ చేసుకోవాలండి. చాలా కొంచెం వాటర్, మన టేస్ట్కి తగ్గ కారము, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి నేను తక్కువ కారం వేసుకున్నాను. కాస్త పసుపు, ఒక చిన్న చింతపండు రెబ్బ కూడా అందులో ప్లేస్ చేసుకొని కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసుకొని ఒక మూడు విజిల్స్ రావాలండి. ఈ ప్రెషర్ పోయే లోపల ఈ నేను తిరగ తాలింపు కోసం అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకొని తాలింపు గింజలు, గుప్పెడు కరివేపాకు, పెద్ద ఆనియన్ అయితే మంచిగా వేపుకొని ఈ వేపుకున్న మిశ్రమాన్ని కూడా మనము తోటకూరలో అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కొంచెం వాటర్ కూడా మనకి దగ్గర పడి కూర దగ్గరకు వచ్చే వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉంచేసుకోవటమే అండి. ప్రాసెస్ చాలా easy, trust me, must try recipe అండి. వేడి వేడి అన్నంలో కొంచెం కూర వేసుకున్నా కూడా బాగా ఒత్తుగా తింటామండి మేము కూర. సో ఇది నాకు ఒక్క పూటకే సరిపోతుంది. ఇదిగో కూర చూడండి ఎంత కొంచెం అయిందో. నంచుకోవడానికి వడియాలు కూడా రెడీ చేశాను. Like, share, subscribe.